Hi friends, you welcome to Shyam Institute. We will discuss today's current affairs. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం, చాలా ఫేమస్ వన్ కదా అంతర్జాతీయ యోగా దినోత్సవం. అందులోనూ మనకి ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది, ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో జరుగుతోంది కదా 11వ యోగా దినోత్సవం, అంతర్జాతీయ యోగా దినోత్సవం. దాని గురించి మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం. దాంతోపాటు శక్తి పరివర్తన సూచిక, ఎకనామిక్ ట్రాన్స్ఫర్మేషన్ ఇండెక్స్ అనమాట. ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ ఇండెక్స్, ఎకనామిక్ కాదు, ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ ఇండెక్స్, దీని గురించి డిస్కస్ చేద్దాం. బ్యాన్ వాతావరణ మార్పు సమావేశం. బ్యాన్ అనేది మనకి ఒక సిటీ అనమాట. బ్యాన్ సిటీలో ఈ వాతావరణ మార్పు సమావేశం జరిగింది, దాని గురించి డిస్కస్ చేద్దాం. స్కెచర్స్ కొత్త బ్రాండ్ అంబాసిడర్ ఎవరు ఏంటనేది చూద్దాం. Next global livability index or livability index అంటాం, లైవబిలిటీ అంటాం. తర్వాత పోర్చులాకా ఇండియా వార్తల్లో ఉన్న స్పెషల్ స్పీసీస్ దాని గురించి డిస్కస్ చేద్దాం. Okay, so one by one move అవుదాం. మొదటిగా కనుక చూస్తే శక్తి పరివర్తన సూచిక. So energy transformation index. Energy transformation అంటుంటే ఇక్కడ మనకి జనరల్గా మార్పు కదా, ట్రాన్స్ఫర్మేషన్, ఓకేనా. సో ఇక్కడ పరివర్తన, ఈ సూచిని విడుదల చేసింది ఎవరు అని అంటే మనకి వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనమాట. దీన్ని ప్రవేశపెట్టింది World Economic Forum. World Economic Forum ప్రవేశపెట్టింది. ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం మనకి స్విట్జర్లాండ్లోని కొలగ్నీలో ఉందన్నమాట. స్విట్జర్లాండ్లోని కొలగ్నీలో ఇది ఉందన్నమాట. ఏది? World Economic Forum. Energy transformation కదా, ట్రాన్సిషన్ ఇండెక్స్ కదా, ట్రాన్సిషన్ ట్రాన్స్ఫర్మేషన్ కాదు, మార్పు కదా ట్రాన్స్ఫర్మేషన్ అంటే, transition correct one, transition index, transition, ఓకేనా, ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్. ఇది మనకి దీనిలో భారతదేశ ర్యాంక్ వచ్చేటప్పటికి ఇండియాది 71వ ర్యాంక్, 71 118 దేశాల్లో అనమాట. 118 నేషన్స్లో ఇండియా 2025కు గాను 71వ స్థానాన్ని చేజిక్కించుకుందనమాట. సో ఎనర్జీ ట్రాన్సిషన్ అన్నప్పుడు పరివర్తన, శక్తి వనరులు ఏవైతే ఉంటాయో మనకి జనరల్గా కన్వెన్షనల్ ఎనర్జీ సోర్సెస్ అని ఉంటాయి, సాంప్రదాయ శక్తి వనరులు అంటారు. ఈ సాంప్రదాయ శక్తి వనరుల నుంచి పునరుత్పాదక శక్తి వనరుల్లోకి ఎంత మారగల సామర్థ్యం ఉంది ఒక దేశానికి అంటే వివిధ అంచనాలను బేస్ చేసుకుని అనమాట. దాన్ని బట్టి ఈ శక్తి పరివర్తన సూచికని ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనకి లాస్ట్ ఇయర్ దీన్ని 2024లో భారతదేశం 63వ ర్యాంక్లో ఉంది, ఇప్పుడు 71వ ర్యాంకుకి వచ్చింది. సో రకరకాల రీజన్స్ ఉంటాయి కదా. ఎనీవేస్ 71వ ర్యాంక్ భారతదేశాన్ని 2025 సంవత్సరానికి అనమాట. 2024లో ఇది 63వ ర్యాంక్, 63వ ర్యాంక్లో ఉంది. మన చుట్టుపక్కల దేశాలు అంటే మన చైనా ఉంది కదా, మనం కంపేర్ చేసుకునేది చైనాతో కదా. చైనా 12వ ర్యాంక్లో ఉంది 118 దేశాలకు గాను. అమెరికా వచ్చేటప్పటికి 17వ ర్యాంక్, పాకిస్తాన్ 101వ ర్యాంక్లో ఉంది. పాకిస్తాన్ 101 లాస్ట్ కాదు, ఇంకా దీనికంటే ముందు దాదాపుగా 17 దేశాలు ఉన్నాయి. చివరిగా ఉన్నది అంటే లాస్ట్ 118వ స్థానంలో ఉంది ఎవరు అంటే కాంగో అనమాట. 118వ స్థానం కాంగో ఉంది. సో ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్, శక్తి పరివర్తన సూచి, శక్తి పరివర్తన సూచి దీన్ని వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఇస్తుంది మనకి. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఎక్కడ ఉంది మనకి? వరల్డ్ ఎకనామిక్ ఫోరం కలోగ్నీలో ఉంది, కలోగ్ని స్విట్జర్లాండ్లో ఉంది. సో ఇది విడుదల చేసిన శక్తి పరివర్తన సూచికలో భారతదేశం 2025కు కానీ 71వ ర్యాంక్ని కైవసం చేసుకుని ఉందన్నమాట. 2024లో దీని ర్యాంక్ 63 ఉంది. మరి టాప్ పొజిషన్లో ఎవరు ఉన్నారు అంటే ఫస్ట్ పొజిషన్లో స్వీడన్ ఉంది, సెకండ్ పొజిషన్లో ఫిన్లాండ్, థర్డ్ పొజిషన్లో డెన్మార్క్, ఫోర్త్ పొజిషన్లో నార్వే, ఫిఫ్త్ పొజిషన్లో స్విట్జర్లాండ్. ఫిఫ్త్ పొజిషన్లో స్విట్జర్లాండ్ ఉంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం జరుగుతోంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది మనకేనంటే స్విట్జర్లాండ్ కొలగ్నీలో అనుకున్నాం కదా, అది 5వ స్థానంలో ఉంది. Sweden, Finland, Denmark, Sweden, Finland, Denmark, Norway, Swiss, ఈ ఐదు అనమాట. SFDNS, Sweden, Finland, Denmark, Norway and Switzerland. So ఇవే అనమాట. ఈ 5 దేశాలు టాప్ 5లో ఉన్నవి. చిట్ట చివరి స్థానంలో ఎవరున్నారు? చివరి స్థానంలో కాంగో ఉందన్నమాట. సో కాంగో లాస్ట్ స్థానంలో ఉంది. అంటే ఇక్కడ చూడండి మనకు కనిపిస్తుంది కదా, సోలార్ ప్యానల్ని ఫోటో వోల్టాయిక్ ప్లేట్స్ని ఇక్కడ అరేంజ్ చేస్తున్నారనమాట. అంటే ఏంటి, జనరల్గా మనం సాంప్రదాయ శక్తి వనరులు ఏవైతే ఉంటాయో traditional or conventional energy sources, వాటి ప్లేస్లో మనం రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్, సోలార్ కానీ విండ్ కానీ ఇవన్నీ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ అంటాం. వాటికి మారే పరిస్థితి ఒక్కొక్క దేశానికి ఎంత ఉంది అన్న దాని మీద ఈ ఇండెక్స్ సూచికిస్తారనమాట. That is a point. Okay, so India rank ఎంత అనుకున్నా? 71 out of 118 nations. That's a point. Next వన్కి వెళ్దాం. యా, బ్యాన్ వాతావరణ మార్పు సమావేశం. వాతావరణ మార్పు బ్యాన్ అంటున్నాం. బ్యాన్ అనేది ఇక్కడ బ్యాన్ ఇంగ్లీష్లో బాన్ అంటారు, BONN. దీన్ని బ్యాన్ అని పలకచ్చు, బాన్ అని కూడా పలకచ్చు, బాన్ అని కూడా అనొచ్చు. ఇదేంటి అని అంటే బాన్ జర్మనీలో ఒక సిటీ పేరు అనమాట. బాన్ అనేది జర్మనీలో ఒక సిటీ పేరు. బాన్ వాతావరణ మార్పు సమావేశం ఇది ఎక్కడ జరిగింది అని అంటే బాన్లో జరిగింది. బాన్ మనకి జర్మనీ అనమాట. సో ఈ సమావేశం ఎవరి క్రింద ఈ కార్యక్రమం జరిగింది అంటే UNFCCC కింద అనమాట. United Nations framework conservation on climate change అనమాట. United Nations framework conservation on climate change, UNFCCC అంటాం. ఇది ఎక్కడ ఉంది అంటే ఇది బాన్లోనే ఉంది, బాన్ జర్మనీలోనే ఉంది. సో అది దాని ప్రధాన కార్యాలయం ఎక్కడుందో అక్కడే ఈ కార్యక్రమం జరిగిందనమాట. వాతావరణ మార్పు సమావేశం. ఈ వాతావరణ మార్పు సమావేశం అంటే వాతావరణంలో వస్తున్న మార్పులు ఏవైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయో వాటిని అధిగమించాలి అంటే, వాటి ద్వారా ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండకుండా ఉండాలి అని అంటే వివిధ దేశాలు తీసుకోవాల్సిన చర్యలేంటి, వాళ్ళ విధానాల్లో వాళ్ళు తీసుకురావాల్సిన మార్పులేంటి అనే అంశాల మీద చర్చించడానికి దాదాపుగా ఈ సమావేశానికి 5000 పైచిలుకు ప్రభుత్వాలు, 5000 మొత్తం 5000 కంటే దాటి ప్రభుత్వాలు, శాస్త్రవేత్తలు, గిరిజన నాయకులు, తర్వాత పౌర సమాజ సభ్యుల ప్రతినిధులు వీళ్ళందరూ పార్టిసిపేట్ చేశారనమాట. గవర్నమెంట్స్ ఉన్నాయి వీటిలో. ఈ 5000లో రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, తర్వాత ట్రైబల్ గ్రూప్స్ కూడా. ట్రైబల్ ఎందుకు అని అంటే మరి ఈ వాతావరణ మార్పులకి పర్యావరణానికి ఇది ఉంది, అంటే లింక్ ఉంది, అంతే కదా. అంతేకాకుండా ఈ పర్యావరణంలో వస్తున్న మార్పులని కరెక్ట్గా మనకి అంచనా వేసేవాళ్ళు ఎవరంటే గిరిజనులే. ఎందుకు? వాళ్ళు ఈ అడవిని వీటిని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు, కాపాడుతూ ఉంటారు, సంరక్షిస్తూ ఉంటారు. వాళ్ళు వాతావరణంలో వస్తున్న మార్పులు, ఇక్కడ వాళ్ళు ఉండే అడవులు కానీ వాళ్ళు ఉండే ప్రదేశాల్లో వస్తున్న మార్పుల్ని ఖచ్చితంగా బేరీజు వేసుకోగలుగుతారు. కాబట్టి వాళ్ళను కూడా అనమాట. అంతేకాకుండా పౌర సమాజ సభ్యుల ప్రతినిధులు, పౌర సమాజ సభ్యులు అంటే పౌర సమాజ సభ్యుల ప్రతినిధులు అంటే మనకి సివిలియన్స్ ఉంటారు కదా, వాళ్ళకి రిలేటెడ్గా ఒక్కొక్క కమ్యూనిటీకి హెడ్లు ఉంటారు వాళ్ళని అనమాట. అంటే వాళ్ళకు కూడా పార్కులు ఉండడం వల్ల పార్కులు మెయింటైన్ చేసేవాళ్ళు ఒక పర్టికులర్ కాలనీలో, ఇలా వాళ్ళ హెడ్స్ని అలాంటి వాళ్ళని పిలవడం వల్ల ఏమవుతుంది అంటే ఈ వాతావరణ మార్పులకి కరెక్ట్ అయిన రీజన్స్ ఏంటి, వాటి నుంచి బయటపడాలి అంటే ఎలాంటి యాక్టివిటీస్ని మనం చేయాలి అనేది వాళ్ళకి మంచి అవగాహన ఉంటుంది. కాబట్టి వాళ్ళని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. That's a part. ఎక్కడ జరిగింది అని అడుగుతాడు, ఎవరి ఆధీనంలో జరిగిందంటే UNFCCC క్రింద, దాని కింద జరిగే కార్యక్రమం అనేది వాతావరణ మార్పు సమావేశం బాన్ జర్మనీలో జరిగింది. ఎవరి సమక్షంలో? UNFCCC, United Nations framework conservation on climate change, framework conservation on climate change అనమాట.
That's a part. Next వన్కి వెళ్దాం. అంతర్జాతీయ మత స్వేచ్ఛ సదస్సు. ఇవాళ అన్ని సదస్సులే కనిపిస్తున్నాయి మనకి. యా, అంతర్జాతీయ మత స్వేచ్ఛ, రిలీజియస్ ఫ్రీడమ్ అంటాం, మత స్వేచ్ఛ. అదే కదా, ఎవరికి కావాల్సిన మతాన్ని వాళ్ళు అవలంబించవచ్చు. ఇప్పుడు కూడా మనం 21st సెంచరీలో ఉండి కూడా ఇంకా మతాలు, కులాలు, క్యాస్ట్, క్రీడ్, రిలీజియన్ ఇవన్నీ పట్టించుకోకూడదు కదా. సో మత స్వేచ్ఛ గురించి ఉన్న సమావేశం అనమాట ఇది. మత స్వేచ్ఛ గురించి ఉన్న సమావేశం, మత స్వేచ్ఛ సదస్సు అనమాట. సో ఈ సమ్మిట్ మనకి ఇంటర్నేషనల్ రిలీజియన్ ఫ్రీడమ్ మీటింగ్ అనమాట, సదస్సు కదా ఇది, IRF అంటారు దీన్ని. ఇంటర్నేషనల్ రిలీజియన్, మత అంటే రిలీజియనే కదా, religion freedom summit 2025, religion freedom summit. ఇది అంతర్జాతీయ మత స్వేచ్ఛ సదస్సు అనమాట. ఎక్కడ జరిగింది మనకి అంటే నైరోబీలో జరిగింది. అంటే ఈ మతానికి సంబంధించిన స్వేచ్ఛ లేక చాలా ఇబ్బందుల పాలయ్యేవాళ్ళు. అంటే మనకి ఆ క్యాస్ట్, క్రీడ్, రిలీజియన్ వీటి మీద బేస్ అయ్యి కలర్ కూడా బేస్ అయ్యి కొంత రేసిజం చూపించే వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి అంటే వాళ్ళ వల్ల బాధపడే వాళ్ళు మనకి, అంటే ఇబ్బంది పడేవాళ్ళు ఎక్కువ మనకి ఆఫ్రికన్ కంట్రీస్లో కనిపిస్తారు. మన దగ్గర కూడా ఉంది, బట్ ఆఫ్రికాలో మరీ ఎక్కువగా ఉంటుంది, తీవ్రంగా ఉంటుంది. సో ఆ పర్టికులర్ నిమిత్తం ఇక్కడ ఏం చేశారు అని అంటే మనకి నైరోబీ, కెన్యా రాజధాని అయిన నైరోబీలో ఈ సమావేశం జరిగిందనమాట 2025 జూన్ నెలలో. సో గ్లోబల్ పీస్ ఫౌండేషన్ ప్రకారం ఇది నిర్వహించడం జరిగిందనమాట. గ్లోబల్ పీస్ ఫౌండేషన్ దీన్ని నిర్వహించింది. ఎక్కడ నైరోబీ, కెన్యాలోని నైరోబీలో అనమాట. దీని ఇంటెన్షన్ ఏంటి అని అంటే మత స్వేచ్ఛ అనేది మనకి అది హక్కులాగా భావించాలి, దానికి ఎలాంటి హద్దులు ఉండకూడదు అనేది ఈ చర్చ యొక్క, ఈ సదస్సు యొక్క సారాంశం అనమాట. దాన్ని వివిధ దేశాలు అంటే కొన్ని దేశాల్లో ఇంకా కూడా ఈ రిలీజియస్ ఫ్రీడమ్ లేని దేశాలు చాలా చాలా ఉన్నాయి. అవి ఇంకా కూడా ఆ సంఖ్యలలో, మత స్వేచ్ఛ లేని సంఖ్యలలో ఇంకా ఉన్నాయి అనేది వీళ్ళ కంక్లూషన్ అనమాట. దానికి సొల్యూషన్స్ ఏంటి అనేది, దానికి మార్గాలు ఏంటి, బయటపడడానికి మార్గాలు ఏంటి అనేది వెతకడానికి ఈ సదస్సు అనమాట. Main importance of the summit అనమాట. సో దీని సిగ్నిఫికెన్స్ కూడా అదే, దాని ప్రాముఖ్యత కూడా అదేనమాట. That's a part. So ఎక్కడ అనేది గుర్తుంచుకోండి, ఇక్కడ Nairobi, IRF international religion freedom summit. That's a part. Next వన్కి వెళ్దాం. వ్యవసాయ సహకారంపై జాయింట్ వర్కింగ్ గ్రూప్ సమావేశం. అన్నీ ఇంటర్నేషనలే చూడండి. వ్యవసాయ సహకారం, అగ్రికల్చర్ కోఆపరేషన్ కదా, అగ్రికల్చర్ కోఆపరేషన్, దీనిపైన joint working group JWG, joint working group meeting అనమాట.
Joint working group meeting ఎక్కడ జరిగింది మనకి అంటే ఉక్రెయిన్లో జరిగిందనమాట. ఎవరెవరికి మధ్య? భారత్ ఉక్రెయిన్కి మధ్య ఈ వ్యవసాయ సహకారం పైన జాయింట్ వర్కింగ్ గ్రూప్ సమావేశం జరిగింది. జాయింట్ వర్కింగ్ గ్రూప్ సమావేశం ఈ రెండు దేశాల మధ్య జాయింట్ వర్కింగ్ గ్రూప్ సమావేశం మనకి మన భారతదేశం నుంచి ఇక్కడ అజిత్ కుమార్ జాయింట్ కలెక్టర్ అనమాట. అతను అజిత్ కుమార్ సాహు, వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ జాయింట్ కలెక్టర్, ఆయన హాజరవ్వడం జరిగిందనమాట ఉక్రెయిన్లో. సో అంటే వ్యవసాయ సహకారం ఇక్కడ మనకి ఎందుకు అని అంటే కొన్ని సందర్భాల్లో వ్యవసాయ సహకారం కావాలి. భారతదేశంలో వ్యవసాయ పరంగా మనకున్న ఒక పెద్ద ప్రాబ్లం ఏంటి అని అంటే పోస్ట్ హార్వెస్టింగ్ చాలా పెద్ద ప్రాబ్లం మనకి. పంట పండిన తర్వాత దాన్ని నిల్వ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్. వర్షాభావాలు మనకి ఇక్కడ మనకి ఋతుపవనాల మీద బేస్ అయ్యే వర్షపాతం కాబట్టి అందుకనే దాన్ని జూదం అని కూడా అంటారు కదా, ఋతుపవనాలు ఆడే జూదం అనమాట. ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడో తెలియదు. అందులో ఈ పంట చేతికి రాగానే చాలామంది ఆ వర్షాలు, అకాల వర్షాలు పడడం వల్ల పంట నష్టపోతూ ఉంటారు. పోస్ట్ హార్వెస్టింగ్లో మనకి ప్రాబ్లం ఉంది. కాబట్టి ఇలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, అంతేకాకుండా మెకనైజేషన్ అంటే మనకి మిషన్స్ని వాడడం అనేది వ్యవసాయంలో కంపారిటివ్గా తక్కువ, మనకి అంతా మాన్యువల్గానే చేస్తారు. కాబట్టి ఇలాంటి వాటికి అడ్వాన్స్డ్ ఇప్పుడు మనకి వీళ్ళు చూడండి ఈ ఉక్రెయిన్లో ఇక్కడ ఏంటి అంటే ఎక్కువ అధిక ఈల్డింగ్స్ ఉత్పత్తి రావడం కోసం ఏం చేస్తారంటే మెషిన్స్ని యూజ్ చేస్తారు. వ్యవసాయ పద్ధతులను, వ్యవసాయ రీతులను మార్చుకున్నారు. తర్వాత ఎక్కువ ఉత్పత్తి రావడానికి ఏ ఏ మేలైన వంగడాలు వాడాలో వాటిని వాడుతున్నారు, సీడ్స్ని కానీ. సో ఇలాంటి వాటిని అనమాట. పెస్టిసైడ్స్ లాంటి వాటిని తక్కువ యూజ్ చేయడం అది కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే మళ్ళీ క్లైమేట్ చేంజ్ ఇష్యూస్ వస్తాయి కదా. వాటిని ఇలాంటి విధానాలు ఏవైతే వాళ్ళు ఫాలో అప్ చేస్తున్నారో వాటిని మన దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేయడానికి జాయింట్ వర్కింగ్ గ్రూప్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట, జాయింట్ వర్కింగ్ గ్రూప్ని. సో అది పాయింట్ ఇక్కడ. అంతేకాకుండా మనకు వచ్చే ఎడిబుల్ ఆయిల్స్, ఇండియాకు వచ్చే ఎడిబుల్ ఆయిల్స్ అంటే మనం వంట నూనెలు వాడతాం కదా, ఈ వంట నూనె మనం వాడే వాటిల్లో చాలా ఇక్కడి నుంచే వస్తాయి, ఉక్రెయిన్ నుంచే వస్తాయి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది కదా, యా, ఇలాంటి సన్ఫ్లవర్ ఆయిల్ ఇవన్నీ మనకి ఇక్కడ శుద్ధి చేయబడి మనకి ఇండియాకు వచ్చి శుద్ధి చేయబడతాయి. కానీ వచ్చేది ఎక్కడి నుంచి అంటే ఉక్రెయిన్ నుంచే వస్తాయి. ఓకేనా, that is a part. Ukraine మనకి వార్తల్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించే మనం వింటున్నాం, కానీ వ్యవసాయ రంగ సహకారం కూడా ఉంది. భారతదేశం చూడండి ఎంత డిప్లొమసీ ఉంటుందో, డిప్లొమాటిక్ నేషన్ అంటే చాలా హైలీ డిప్లొమాటిక్ నేషన్. రెండు యుద్ధం జరుగుతున్న దేశాల, రెండు దేశాలు ఏవైతే ఉంటాయో వాటి రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. మీరు చాలా సందర్భాల్లో చూస్తారు, భారతదేశంలోనే చూస్తారు, ఇంకెక్కడ చూడరు. అది చాలా ఇంపార్టెంట్, ప్రపంచవ్యాప్తంగా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక దేశం నాకు ఫేవర్గా లేని వాళ్ళతోటి నేను ఫ్రెండ్లీగా ఉండడానికి కూడా ఇష్టపడను కదా. నాకు ఫేవర్గా ఉన్న వాళ్ళతోటి ఫ్రెండ్లీగా లేని వాళ్ళతో నేను ఇష్టపడను. అందుకని అంటాం కదా, friend's friend is a friend అంటాం. మన ఫ్రెండ్ ఫ్రెండ్ కూడా మనకి ఫ్రెండే, మన ఫ్రెండ్ ఎనిమి కూడా మనకేమవుతాడు, మనకి ఎనిమి అవుతాడు జనరల్గా. కానీ ఇండియా కాంటెక్స్ట్ అది కాదు. India most diplomatic nation. ఎవరైనా మన వెనక ఏమన్నా అంటున్నా కూడా, మనల్ని మన మీద కౌంటర్లు వేస్తున్నా కూడా, అది విన్నా కూడా విననట్టుగా ఉంటుంది. అది ఎందుకో తెలుసా? ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని రివెంజ్ తీర్చుకోవడానికి అనమాట. That's a part. అది ఛాన్స్ వచ్చినప్పుడు రివెంజ్ తీర్చుకోండి మెకానిజం. అదే డిప్లొమసీ అంటే అదే, వినినా కూడా విననట్టుగా ఉండాలి. టైం దొరికినప్పుడు ఛాన్స్ ఒక గట్టి పంజా విడిచేస్తుంది అనమాట. ఇండియా మీరు గమనించండి, చాలా సందర్భాల్లో ఇప్పుడు ఇరాన్ ఇరాక్ ఉన్నాయి, ఇద్దరు ఫైట్ చేసుకుంటున్నారు. ఇద్దరు ఫైట్ చేసుకుంటే ఇరాన్ క్లోజెస్ట్ ఫ్రెండ్ ఇండియాకి, ఇజ్రాయెల్ కూడా అంతకంటే ఎక్కువ ఫ్రెండ్. ఈ రెండు దేశాల మధ్య ఏమైనా యుద్ధాన్ని ఆపుతుందా ఇంకోటి ఇంకోటి అంటే, ఎవరన్నా కూర్చోబెట్టి సమావేశం పెడితే బాబు కొట్టుకోకండి, ఫైట్ చేసుకోకండి, ఇద్దరు నాకు కావాల్సిన వాళ్ళే అని చెప్తుంది. ఎవరి వైపు ఫేవర్గా మూవ్ అవ్వదు. సేమ్ ఉక్రెయిన్ రష్యా ఇష్యూలో కూడా అంతే. రష్యా చాలా ఫేవర్ నేషన్ మనకి, మన బ్రాటప్ అంతా రష్యాతోనే జరిగింది కదా, కాబట్టి రష్యాను వదలదు. ఉక్రెయిన్తో ఇదిగోండి ఇలాంటి సహకారాలు. That's a part. Israel పాలస్తీనా ఉన్నాయి, రెండింటితో స్నేహపూర్వకంగానే ఉంటుంది ఏ సందర్భంలో చూడండి. సో మనకి ఇప్పుడు పాకిస్తాన్ చూడండి, పాకిస్తాన్ మనకి ఎనిమి అనుకోండి, దానికి ఫ్రెండ్ ఎవరు? Turkey friend. ఇప్పుడు టర్కీ పాకిస్తాన్కి ఫ్రెండ్ అవడం వల్ల ఇండియాకి ఫేవర్గా, ఇండియా చాలా సందర్భాల్లో టర్కీకి చాలా ఫేవర్గా హోల్డ్ చేసింది చాలా సందర్భాల్లో. అయినా కూడా ఏమవుతుంది, దాన్న ఎనిమీస్ ఫ్రెండ్ is ఎనిమీయే అదనమాట. సో ఈ మధ్య రివెంజ్ కూడా తీర్చుకుంది కదా, సింధూరు టైంలో కొన్ని ఆయుధాలని వాటిని పాకిస్తాన్కి ఇచ్చి ఫైట్ చేయడానికి కూడా కారణమైంది కదా. సో that is a part, అదనమాట కాంటెక్స్ట్. సో మనకి యాజ్ ఏ హోల్ ఇది విషయం ఉక్రెయిన్ అనమాట. ఉక్రెయిన్ గురించి చాలా అంతర్జాతీయ అంశాల్లోకి వెళ్ళాం. సో ఇలాంటివి ఆలోచిస్తూ ఉండాలి. ఓన్లీ ఓ మగ్గప్ చేసి బట్టి కొట్టడం కాదు, ఆ పరిస్థితి నుంచి బయటికి రండి. బట్టి కొట్టడం వల్ల ఉపయోగం ఏమి ఉండదు, అప్పటికప్పుడు గుర్తుంటాయంతే. గుర్తుండాల్సింది మీకు. ఫ్యాకల్టీ ఓ చెప్పేసేస్తుండకూడదు, వాటన్నిటిని బట్టి కొట్టేసేసి పొద్దున్నే లేచి 2 గంటలకు లేచి వాటన్నిటిని చదివేసి మీ దగ్గరకు వచ్చి చెప్పడం కాదు. బట్ ఏమవ్వాలి అని అంటే మీకు వాటిని అర్థం చేసుకుంటూ చదవాలి. ఒకప్పటిలాగా ఉండడం లేదు. మీరు పేపర్లు చూడండి, చాలా స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ వాటిల్లో చాలా క్లియర్గా అడుగుతున్నాడు, క్లియర్ కట్గా క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సో ఆ విధానానికి అలవాటు పడండి, that's very important. బట్టి కొట్టడం వల్ల ఉపయోగం ఉండదు, అర్థం చేసుకుంటూ చదవండి. So that's a point. Okay, చలో వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, స్కెచెస్. స్కెచెస్ తెలుసు కదా మనకి, షూ బ్రాండ్ కదా, షూస్. ఈ Skechers shoes one of the nicest brands అనమాట. యాక్సిస్, తర్వాత పోతే స్కెచెస్. ఈ స్కెచెస్ కొత్త బ్రాండ్ అంబాసిడర్గా కార్తీక్ ఆర్యన్. కార్తీక్ ఆర్యన్ మనకి బాలీవుడ్ యాక్టర్ అనమాట. ఇతన్ని ఎంపిక చేయడం జరిగింది బ్రాండ్ అంబాసిడర్గా. So hands free slip-ins, hands free slip-ins అంటాం. హ్యాండ్ ఫ్రీ స్లిప్పిన్స్ అంటే ఈ కొత్త మోడల్ అనమాట. అంటే జారకుండా ఉండే విధంగా కొత్త మోడల్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు? మనకి స్కెచెస్ అనమాట, స్కెచెస్ బ్రాండ్. దీన్ని ప్రమోట్ చేస్తున్న వ్యక్తి ఎవరు అంటే ప్రజెంట్ కార్తీక్ ఆర్యన్. ఎవరు? కార్తీక్ ఆర్యన్, కొత్త బ్రాండ్ అంబాసిడర్ అనమాట. ఓకే, నెక్స్ట్ మనకి వెళ్దాం. ఎస్, గ్లోబల్ లైవ్లీహుడ్ ఇండెక్స్ అంతేనా? గ్లోబల్ లైవబిలిటీ ఇండెక్స్, లైవ్లీహుడ్ కాదు, liveability index or liveability index అన్నా కూడా కరెక్టే. లైవబిలిటీ ఇండెక్స్ అంట. అంటే ఇక్కడ లివబిలిటీ are లైవబిలిటీ అంటే ఏంటి అని అంటే మనం జీవించడానికి, నివసించడానికి యోగ్యమైన పరిస్థితి అని. ఓకేనా? అలా ఉన్న నగరాలని మనం లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఇక్కడ వేటి వేటిని బేస్ చేసుకొని వీటికి ర్యాంక్స్ ఇస్తారు అని అంటే మనకి స్థిరత్వం ఒకటి, స్టెబిలిటీ అంటాం కదా, స్టెబిలిటీ ఒకటి చూస్తారు. స్టెబిలిటీకి 25% మార్కులు ఇస్తారనమాట స్థిరత్వానికి. తర్వాత హెల్త్ కేర్కి వచ్చేటప్పటికి 20% మార్కులు, కల్చర్ అండ్ ఎన్విరాన్మెంట్కి 25%, ఎడ్యుకేషన్కి వచ్చేటప్పటికి 10%, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చేటప్పటికి 20% మార్కులతోటి ఈ పారామీటర్స్ తోటి గ్లోబల్ లైవబిలిటీ ఇండెక్స్ని తయారు చేస్తారనమాట. గ్లోబల్ లైవబిలిటీ ఇండెక్స్ని. సో దీన్ని తయారు చేయడం జరుగుతుంది. దీనిలో మిడిల్ ఈస్ట్ ఆఫ్రికా దేశాలు then ఇవి కూడా ఈసారి లివబిలిటీ ఇండెక్స్లో డౌన్ టర్న్లో ఉన్నాయి లివబిలిటీ ఇండెక్స్లో. సో వాటిలో వచ్చేటప్పటికి మనం కనుక ఒకసారి చూస్తే 173 నగరాలు దీనిలో పాల్గొన్నాయి. 173 నగరాలు. దీన్ని మనకి ఎకనామిక్ ఇంటెలిజెన్స్ యూనిట్ దీన్ని ప్రవేశపెడుతుంది అనమాట. Economic intelligence unit వీటిని మనకి అందిస్తుంది, ఈ సూచిని అందిస్తుంది అనమాట. 170 నగరాలను ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు చెక్ చేస్తే 170 నగరాలను ఈ సూచీలో మనకి కోపెన్ హాగన్ మొదటి స్థానంలో ఉంది అనమాట. వియన్నా వచ్చేటప్పటికి రెండవ స్థానంలో ఉంది. కోపెన్ హాగన్ డెన్మార్క్ అనమాట, మనకి డెన్మార్క్ రాజధాని అది. వియన్నా ఆస్ట్రియా రాజధాని, ఆస్ట్రియా. తర్వాత జూరిచ్ వచ్చేటప్పటికి స్విట్జర్లాండ్. మెల్బోర్న్ ఆస్ట్రేలియా కదా. Geneva Switzerland. So ఇలా 5 టాప్ 5 ఈ లివబిలిటీ అంటే నివసించడానికి యోగ్యమైన నగరాలన్నమాట. ఓకేనా? ప్రపంచవ్యాప్తంగా 173 నగరాల్లో మనకి Copenhagen Denmark, Vienna, Copenhagen, Vienna, Zurich, Melbourne, Geneva ఇవి టాప్ 5లో ఉన్నాయి. మనవి టాప్ 10లో లేవు మన లివబుల్ కండిషన్లో ఉన్న సిటీలు మనకి, అందుకని మనం వాటి గురించి డిస్కస్ చేయలేదు. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి దీని సరాసరి వచ్చేటప్పటికి 76.1 అనమాట సరాసరి లివబిలిటీ రేటింగ్ స్కోర్. ఇది లివబిలిటీ స్కోర్ 76.1% సరాసరి 100కి అనమాట. సో మనల్ని ఏమడుగుతాడు ఈ లివబిలిటీ ఇండెక్స్లో టాప్ ఎవరని అడుగుతాడు, that is Copenhagen, Denmark. ఓకేనా? తర్వాత వియన్నా, జూరిచ్, మెల్బోర్న్, జెనీవా. ఓకేనా? సో లాస్ట్ స్థానాల్లో ఎవరున్నారు మరి అంటే 171వ స్థానంలో ఢాకా మనకి బంగ్లాదేశ్ కదా, 171వ స్థానంలో బంగ్లాదేశ్ ఉంది ఢాకా. 172వ స్థానంలో Tripoli Libya and Damascus Syria.
సిరియా 173వ స్థానంలో ఉందన్నమాట. 173వ స్థానంలో మనకి సిరియా ఉంది అనమాట. సో మరి ఇక్కడ భారతదేశానికి చెందిన ఢిల్లీ అండ్ ముంబై, ఢిల్లీ మరియు ముంబై ఈ రెండు మనకి 141వ స్థానంలో ఉన్నాయి. 141 out of 173 nations, 173 cities అనమాట. 141వ ర్యాంక్లో ఉన్నాయి ఢిల్లీ, ముంబై రెండు. మొదటి స్థానంలో కోపెన్ హాగన్ డెన్మార్క్, వియన్నా 2, జూరిచ్ 3, మెల్బోర్న్ 4, జెనీవా 5వ స్థానంలో ఉంటే భారతదేశానికి చెందిన ఢిల్లీ, ముంబై 141వ స్థానంలో ఉన్నాయి. ఓకేనా, 2025కు గాను. ఓకే, ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి. లాస్ట్ పొజిషన్లో ఎవరున్నారు? డమాస్కస్. డమాస్కస్ సిరియా అనమాట. సిరియా రాజధాని ఆ డమాస్కస్, డమాస్కస్ ఇదనమాట. ఓకేనా, that is a point. Next వన్కి వెళ్దాం. హిందీ భాషకు 2025 బాల సాహిత్య అవార్డు. మనం తెలుగులో బాల సాహిత్య అవార్డు, యువ సాహిత్య అవార్డు గురించి మాట్లాడుకున్నాం. ఓకేనా, సో ఆ రెండు ఇద్దరు 2 పర్సన్స్కి వచ్చారని వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడాం, యువ మరియు బాల సాహిత్య అవార్డ్స్. అలాగే బాల సాహిత్య అకాడమీ మనకి హిందీలో కూడా, హిందీకి అంటే 23, 24 అనుకున్నాం కదా, 24 భాషల్లో ఇస్తుందని చెప్పుకున్నాం కదా. అలాగే హిందీకి సుశీల్ శుక్లాకి హిందీలో ఈ బాల సాహిత్య అకాడమీ, బాల్ సాహిత్య అకాడమీ అవార్డు అనమాట, బాల సాహిత్య అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. ఏక్ బటే బారా పుస్తకం పేరేంటి? ఏక్ బటే బారా. ఏక్ బటే బారా అనే సంకలనానికి ఇక్కడ హిందీలో సుశీల్ శుక్లాకి ఈ అవార్డు అనౌన్స్ చేయడం జరిగిందనమాట. ఏంటది? హిందీ భాషకు 2025 బాల సాహిత్య అవార్డు. అగ్రీడ్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. Portulaca, Portulaca India, Portulaca India ఇది మనకి జైపూర్కి చెందిన ఒక ఫ్లవర్ వెరైటీ అనమాట. ఇదిగోండి, పూల మోడల్ అనమాట. అది ఏంటి దాని పేరు? పోర్చులాకా. ఈ పోర్చులాకా ఆరావళిలోని రాతి మరియు పాక్షిక శుష్క కొండల్లో ఒక కొత్త జాతి పుష్పించే మొక్క అనమాట. దీనికి పోర్చులాకా అని పేరు పెట్టారు. పోర్చులాకా ఆరావళి పర్వతాలు, ఆరావళి టచ్ అవుతుంది కదా మనకి రాజస్థాన్, జైపూర్ రాజస్థాన్. రాజస్థాన్లో మనకి అంటే డెకరేషన్కి స్పెషల్గా, డెకరేషన్ వాటిల్లో స్పెషల్గా ఉపయోగించే ఒక పుష్పం అనమాట, ఫ్లవర్ అనమాట. సో దీన్ని మనకి రీసెంట్గా దీనికి పోర్చులాకా ఇండియా అని పేరు పెట్టడం జరిగిందనమాట. పోర్చులాకా ఇండియా అని పేరు పెట్టడం జరిగింది. దీన్నే మనకి మాస్ రోజ్ అని కూడా పిలుస్తారనమాట. ఈ పోర్చులాకానే moss rose, moss MOSS, moss rose అని కూడా పిలుస్తారు.
మాస్ రోజ్ అని పిలుస్తారు. అంటే గులాబీ కాదు కానీ గులాబీకి దగ్గరగా ఉంటుంది కొంత శాతం, అందుకని మాస్ రోజ్ అని కూడా దీన్ని పిలుస్తారు అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఐఎన్ఎస్ అర్నాలా. ఈ ఐఎన్ఎస్ అర్నాలా మనకి రీసెంట్గా తీర ప్రాంత భద్రతా సామర్థ్యాలకు గణనీయమైన ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి మనకి ఇది జూన్ 18, 2025 వైజాగ్ నావల్ డాక్ యార్డ్లో అధికారికంగా దీన్ని ప్రారంభించడం జరిగిందనమాట. నావల్ డాక్ యార్డ్ జూన్ 18 ఎక్కడ? వైజాగ్ నావల్ డాక్ యార్డ్లో దీన్ని అధికారికంగా ప్రారంభించారు. దీని పేరేంటి? అర్నాలా, ఐఎన్ఎస్ అర్నాలా అనమాట. INS Arnala. Okay, next వన్కి వెళ్దాం. ఎస్, అంతర్జాతీయ యోగా దినోత్సవం, యోగా డే కదా, ఇంటర్నేషనల్ యోగా డే అంటున్నాం కదా. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం మనకి ఇది 11వ వర్షన్ అనమాట. 11వది. ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇది అని అంటే 2014లో దీన్ని యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి ఆమోదించడం, దాదాపుగా 177 దేశాలు దీన్ని ఆమోదించి, 177 దేశాలు ఆమోదించి ఏది జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా గుర్తించడం స్టార్ట్ చేసింది 2015 నుంచి. 2015 నుంచి అంటే ఇక్కడ మనకి మొత్తం 11 అవుతాయన్నమాట. 11th కదా, 11th అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం దీన్ని కన్సిడర్ చేయాలి. దీనిలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో జరుగుతుంది, అందుకనే దీనికి యోగాంధ్రప్రదేశ్ అని టైటిల్ ఇవ్వడం చాలా రికార్డులకు కూడా ఇది దారి తీస్తుంది అనమాట. అంటే మనకి స్పెషల్ కాంటెక్స్ట్ కూడా ఇక్కడ జరిగే గిన్నిస్ రికార్డు కోసం ఆర్కే బీచ్, విశాఖపట్నంలోని ఆర్కే బీచ్లో దాదాపుగా 26 కిలోమీటర్ల కారిడార్ లాగా దీన్ని ఈ పబ్లిక్ అంతా నిలబడి యోగాసనాలు వేయడం జరిగిందనమాట. 25,000 ట్రైబల్ స్టూడెంట్స్ 108 సూర్య నమస్కారాలని 108 నిమిషాల్లో, 108 సూర్య నమస్కారాలు 108 నిమిషాలు, 25,000 పైగా ట్రైబల్ స్టూడెంట్స్ అనమాట. వీళ్ళు దన్న గిన్నిస్ రికార్డ్ సృష్టించడం జరిగింది ఈ పర్టికులర్ ఈవెంట్ తోట అనమాట. 177 దేశాలు, 11 సంవత్సరాలు కాబట్టి 11th 11వది అనమాట ఇది. That's a speciality ఇది. తర్వాత మనము యోగా డే అనగానే యోగా డే జనరల్గా అందరికీ తెలిసిందే కాబట్టి థీమ్ అడగడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. థీమ్ వచ్చేటప్పటికి yoga for one earth, yoga for one earth, one earth one health, yoga for one earth one health, that is a yoga day theme అనమాట మనకి. One earth one health, that's one. So ఇవి మనకి వాటి కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Till then, thank you and all the best.